Congress party senior నాయకులు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చూస్తున్నాం. ఒకవైపు పల్లంరాజు గారిని చూసాం, మరోవైపు బాపిరాజు గారు లాంటి సీనియర్ నాయకులను కూడా మనం చూసాం. బాపిరాజు గారు సీనియర్ నాయకులతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, బాపిరాజు గారు, చాలా రోజులైంది మీరు మాట్లాడి మీడియాతో. ఏంటి పునర్వైభవం కాంగ్రెస్ పార్టీకి మరలా వచ్చే అవకాశం ఉందా?
కాంగ్రెస్ పార్టీ అనేది ఇది 135 సంవత్సరాల పార్టీ సార్. ప్రజలు ప్రభువులు, ప్రజల యొక్క అది స్వాతంత్రం, వాళ్ళకి హక్కు ఉంది. వాళ్ళు ఎవరు ఎన్నుకోవాలంటే వాళ్ళు ఎన్నుకుంటారు. పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ మాకు ఏముందంటే పదవి ఉందా లేదా కాదు, ప్రజల యొక్క సమస్యలే మన బాధ్యత. ఏ గవర్నమెంట్ ఉన్నా మనకి ఇబ్బంది లేదు. కార్యకర్తలుగా పనిచేయండి, ప్రజల కష్టం కాదు నా ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పి 40 ఏళ్ళ కింద మా తల్లి మాకు చెప్పింది. కాబట్టి మాకు వైభవంగా ఉందా వైభవంగా లేదా మాకు సమస్య లేదు, మేము ప్రజలతో ఉన్నామా లేదు మా ఇది. కాబట్టి నీ నూటికి నూరు పాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇందాక చెప్పాను మన సోదరులకి, పెద్ద ద్వారం ఉంది, వచ్చేవాళ్ళు రావచ్చు, పోయేవాళ్ళు పోవచ్చు. మీరు తల్లి లాంటి పార్టీ, మాకు ఎవరి మీద ద్వేషం ఉండదు. వెళ్ళిపోయాడు సీఎం అయినా మేము ఏడవలేదు, మా దగ్గర నుంచి వెళ్ళిపోయిన సీఎంలు అయిపోతారు, మేము ఏడవలేదు, మమ్మల్ని వదిలిపెట్టి సీఎం ఆడ అనలేదు మేము. కానీ ఎక్కడున్నా బాగుండాలనుకుంటున్నాం, సమాజంలో అందరూ బాగుండాలని కోరిక తప్ప మా పదవి అనేది చాలా చిన్నది, అధికారం అనేది చాలా చిన్నది. ప్రజల యొక్క సమస్యలు మాకు పెద్దవి. మా బాధ్యతే. పదవి గౌరవం ఇవ్వదు, పదవి బాధ్యత ఇస్తుంది. బాధ్యతను గౌరవించిన వాడికి గౌరవం ఆటోమేటిక్గా వస్తుంది. ఆ పదవిలోనే చేయక్కర్లేదు. కార్యకర్తగా రోడ్డు మీద వెళ్తే వెళ్తా రైల్వే స్టేషన్లో ఒక అమ్మాయి కింద పడిపోతే చెయ్యి తీసి సాయం తీసుకెళ్తాం. దానికి పదవి అక్కర్లేదు, మనసు కావాలి. అటువంటి మనస్తత్వంతో జీవిస్తున్నాం. పదవి చాలా చిన్నది మాకు, అధికారం మాకు మోజు లేదు. ఇవాళ ఈ అమ్మాయి షర్మిల గారు వస్తున్నారంటే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆయన కోరిక, తన తండ్రి ఏమన్నా అంటే ఆయన రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలనేటువంటి సంకల్పంతో ఆయన వెళ్ళిపోయారు. కాబట్టి అది నేను మనసులో పెట్టుకుని ఆయన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యాక ఆ నాన్నగారి యొక్క కోరికని చేయటం కోసం నేను కష్టపడి చేస్తాను. ఏ షరతు పెట్టలేదు ఆవిడ. కాంగ్రెస్ జాయిన్ అయినప్పుడు పిసిసి ప్రెసిడెంట్ ఇస్తారా, ఏ పొజిషన్ ఇస్తాను కాదు, ఎక్కడ వేసినా అడవిలో వేసినా నేను వస్తాను, కాంగ్రెస్ కార్యకర్తగా పనిచేస్తాను, నాన్న కోరిక ఆయన ప్రధాని అవ్వాలని ఆ కార్యక్రమంలో భాగంగా వస్తాను అని చెప్పింది తప్ప, అవుతే ఆవిడ ఎంత హుందాగా వచ్చిందో అంత హుందాగా ఏఐసిసి కూడా పిసిసి ప్రెసిడెంట్ ఇచ్చింది. ఆవిడ నాయకత్వాన్ని మాకు 40-45 ఏళ్ళ కింద నేను ఎమ్మెల్యే అయిన వాడిని, రాజకీయం చాలా చూశాను, ఇంతమంది 13, 14 ముఖ్యమంత్రి చూశాను. కానీ ఆ అమ్మాయి ఎలా వచ్చినప్పటికీ ఆవిడ యువనాయకత్వాన్ని మనసా వాచ ఆవిడకి అండగా వెనకాల కవచం లేక ఉంటాం. ఏంటి ఆవిడ,
ఇంతమంది సీఎంలను చూశారు కదా, జగన్ నాయకత్వం ఎట్లుందనుకుంటున్నారు?
నేను ఎవరిని కామెంట్ చేయను. కామెంట్ చేసి వాళ్ళు ఆలోచించి ఓటేసి వాళ్ళు జనం, ప్రజలు ఇష్టం అది. ప్రజలు ప్రభులు, ప్రజలు చేసే కార్యక్రమం మనం చేయకూడదు. మనం ఎవడి పార్టీ కాకి పిల్ల కాకి ముద్దు. కానీ ఇటు మన రాజకీయ నాయకులు మీరు అనవసరంగా ఇంటర్వ్యూ చేసుకుంటున్నారు. మా మాటలు మీరు ఎప్పుడు నమ్మొద్దు. ప్రజలు ఉన్నారు, వాళ్ళకి తెలుసు. సైలెంట్గా ఎవడి పని ఆడు చేసుకుంటాడు, ఎక్కడ గుద్దాలో ఆడు గుద్దుతారు. వాళ్ళని అడగండి. అంతేగాని మా నాయకులు నాది గొప్ప నాది గొప్ప అని చెప్పుకుంటాం. అసలు విషయం ఏంటంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ప్రభువులు. డాక్టర్ చెన్నారెడ్డి చెప్పాడు, పీపుల్ are supreme. మనం కాంగ్రెస్ కార్యకర్త కానీ ఏ పార్టీ వాడన్నా కార్యకర్త అనేవాడు ఎప్పుడు పార్టీ మారకూడదు. ఓసారి చూజ్ చేసుకున్న తర్వాత ఆ పార్టీతో చచ్చిదాకా ఉండాలి. ప్రజలని వాళ్ళు ఏ పార్టీకి అంకితం ఉండకూడదు.
అలాగే నాయకులు కూడా మారకూడదు కదా.
అదే నేనేది కాంగ్రెస్ నాయకులని, కాంగ్రెస్ కార్యకర్తలు అంటే నాయకుడు కూడా కార్యకర్త, తెలియక నాయకుడు అనుకుంటున్నాడు పిచ్చోడు. అందరం కార్యకర్తలమే. కార్యకర్త అనేవాడు మనం చూజ్ చేసుకున్న పార్టీ, భగవంతుడు నన్ను ఈ రకంగా ఆ రకంగా పుట్టించింది కాదు, మనం నచ్చిన పార్టీని పెట్టుకున్నాం. ఆ పార్టీ కోసం జీవితం అంకితం చేయాలి. ప్రజలని వాడు ఏ పార్టీ సంబంధించింది కాదు, ఆడు ధర్మకాట, అందరినీ చూడాలి, ఎటేస్తే న్యాయం జరుగుతుందో ఆ ధర్మకాట ప్రజలు. మేమా కార్యకర్తలు సచ్చిదాకా ఇందులో ఉండాలి, అది నీతి.
ఓకే, కాంగ్రెస్ పార్టీలో నాయకులు అంటూ ఎవరు ఉండరు, కేవలం ప్రతి ఒక్కరూ కూడా కార్యకర్తలేనని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ కిరణ్తో దామోదర్, పాపులర్ టీవీ నుంచి.